మహాశివరాత్రి ఉత్సవాల కోసం గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతాల్లోని శైవ క్షేత్రాలు ముస్తాబవుతున్నాయి. ఖని పవర్ హౌస్లో కాలనీలోని కాశీ విశ్వేశ్వర ఆలయంలో కూడా మహాశివరాత్రి ఉత్సవాల కోసం ఆలయ ప్రాంగణంలో చలువ పందిళ్లు, భారీ గేట్లను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు, ఆలయ కమిటీ చైర్మన్ మాట్లాడుతూ మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శివాలయంలో ఉదయం నాలుగు గంటల నుండి స్వామివారి మేలుకొలుపుతో ప్రత్యేక పూజలు ప్రారంభమవుతాయని వెల్లడించారు. భక్తులు అశేషంగా విచ్చేసి శివయ్య కృపకు పాత్రులు కాగలరని కోరారు.
మన కాశీ విశ్వేశ్వరాలయం శివ పంచాయతన దేవాలయంలో ఎప్పటిలాగే మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించబడుతున్నాయి. అందులో భాగంగా ఉదయం నాలుగు గంటలకు మేల్కొలుపు, తదనంతరం లఘున్యాసపూర్వ రుద్రాభిషేకము, మధ్యాహ్నం ఒకటింటి వరకు అభిషేకములు, తిరిగి సాయంత్రం గోధూళి లగ్నమున నాలుగు ఆరు గంటల నలభై ఐదు నిమిషములకు శివ కళ్యాణ మహోత్సవము, రాత్రి ముఖ్యంగా లింగోద్భవ సమయమున మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించబడుతుంది. ఎందుకంటే శివరాత్రి రోజు ఆయనే అగ్నిలింగంగా ఉద్భవించిన రోజు. అప్పటి నుంచే మన శివరాత్రి నిశీరాత్రి అంటే ముఖ్యమైనది. శివరాత్రి లోపల ఆ నిశీరాత్రి లింగంగా ఉద్భవించిన సమయం, ఆ సమయంలో మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం జరపబడుతుంది. అంటే మహాన్యాసం అంటే మనమే రుద్రునిగా మారి రుద్ర రుద్రుణ్ణి పూజించడం. నరుద్రో రుద్రమార్చేత్, రుద్రునిగా మారి రుద్రుణ్ణి అంటే శివునిగా మనమే మారి ఆ శివుణ్ణి పూజించడం. ఆ సమయంలో అటువంటి భాగ్యం, ఆ అవకాశం మనకు కలుగుతుంది. కనుక ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా తిరిగి ఉదయం లఘున్యాసపూర్వక రుద్రాభిషేకము, సాయంకాలం లోపల స్వామివారి ఆ శివపార్వతుల యొక్క పల్లకి సేవ ఉంటుంది. తిరిగి తదనంతరం లలితా కార్యక్రమాలు ఉంటాయి. ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ముఖ్యంగా ఈ శివరాత్రి రోజు ప్రతి ఒక్కరు కూడా ఆ శివరాత్రి మహా వ్రతమును గిట్ట ఆచరించినట్టయితే పునర్జన్మ ఉండదు. ఆ యొక్క శివరాత్రి ఎట్లా ఆచరించాలంటే ఉపవాసం. ఉపవాసం అంటే ఉప అంటే దగ్గరగా, వాసం అంటే జీవించడం, నివసించడం. ఆ స్వామి వారికి దగ్గరగా ఉండడం, ఆ రోజు శివాలయంలో గడపడం. ఆ విధంగా గడిపిన వాళ్లకు పునర్జన్మ ఉండదు. ఇంకొకటి రుద్రజపము అంటే ఆ శివుణ్ణి తలుస్తుండు, ఓం నమ శివాయ కానీ తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అంటూ శివుణ్ణి తలవడం, అభిషేకం చేయడము, జాగరణ, ఇవి ముఖ్యమైనవి. జాగరణ, మేలుకొని ఉండడం నిశి సమయంలో, ఈ కార్యక్రమాలు కూడా అందరూ కూడా ఆచరించి ఆ స్వామివారి కృపాకటాక్షాలకు పాత్ర కాగలని కోరుకుంటున్నాం. సూత్రలింగమును అంటే మీ చేతులతోని అభిషేకం చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ యొక్క స్వామివారి కృపా కటాక్షలకు పాత్రగాలని కోరుకుంటున్నాం. బోలో కాశీ విశ్వేశ్వర భగవానికి.